కొత్త అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణ ప్రజలను, తెలంగాణ ప్రాంత బిడ్డలను పూర్తి స్థాయిలో మోసం చేస్తూ ప్రతి అడుగడుగునా కూడా మోసం బట్టబయలైపోయిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఆరు గ్యారంటీలు అటుకెక్కినాయి. ప్రజలకు ప్రజారంజకమైన పాలన అంటూ ప్రజలను రక్షించే పాలన పోయి ప్రజలను భక్షించాల్సిన పాలన ఏర్పడింది. ఇదే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు బాహుటా ఎగరవేయడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఏవైనా సమస్యలు తలెత్తుతున్నాయా? నిజంగానే ముఖ్యమంత్రి గారికి పరిపాలన మీద ఇంకా గ్రిప్ రాలేదా? లేకపోతే ఇన్నాళ్ళు స్తబ్దంగా ఉన్న ఉద్యమానికి సంబంధించి మరొకసారి తెలంగాణలో ఉద్యమాన్ని ఉర్రూతలీగించేందుకు ఏ ఎజెండా లేకుండా ప్రజల ఎజెండాతో ఎవరి ఎవరికి వారు వారి యొక్క ఎజెండాతో ప్రజల్లో ప్రయాణం చేయబోతున్నారా? ఏం జరుగుతుంది? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. వైఆర్టీవీని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ పుట్టిన బిడ్డలు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం చేసిన పోరాటంలో అసురులు బాసిన వారి తమ్ముళ్ళే కావచ్చు, వారి అన్నలే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కుటుంబానికి సంబంధించి ఆఖరికి వాళ్ళ మీద కూడా లాఠీ రులిపించిన పరిస్థితులు ఏర్పడ్డాయి అంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ పరిణామాలలో అత్యంత దారుణమైన హేమమైన చర్యగా కూడా మనం అభివర్ణించడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అర్థం చేసుకోవాలి. నిజాం నిజం నిప్పు లాంటిది, అది ఎప్పటికైనా బట్టబయలవుతుంది అనే విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? ఎందుకు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా హుక్కు పిడికిలతో నినాదంతో జై తెలంగాణ అంటూ మరొకసారి పోరాటానికి సై అని ఎందుకు ఉన్నారు అనే విషయానికి సంబంధించి ఈరోజు మనం మార్నింగ్ న్యూస్లో చర్చించబోతున్నాం. రేవంత్